ఈ శంకుస్థాపన అయిన తర్వాత పనులు ప్రారంభించి దేవాలయాన్ని ఆంజనేయ స్వామివారి దేవాలయాన్ని నిర్మించి ఆలయ ప్రతిష్ట ఘనంగా చేయాలని చెప్పేసి సంకల్పించిన కారణంగా ఈరోజు అత్యంత వైభవభేదంగా శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది అండి ఈ నాతోన గ్రామంలోని ఎస్సీ కాలనీలోని ఎస్టీ ఎస్టీ సంబంధ సంబంధించిన కమ్యూనిటీ అందరూ కూడా చాలా కాలంలో చాలా సంవత్సరాల నుంచి కూడా ఆంజనేయ స్వామి ఆలయం నిర్మించాలని చెప్పేసి వాళ్ళు సంకల్పం చేసుకున్నప్పటికీ కూడా చాలా కాలేజీతం అయినప్పటికీ కూడా ఇటీవల జరిగినటువంటి ఎన్నికల ముందు వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది ఆ రోజు వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరిగింది ఆ హామీ నిమిత్తం ఈరోజు ఈ ఎస్టీపేటలో వాళ్ళందరి యొక్క ఆశీర్వాదాలతో గ్రామ పెద్దల ఆశీర్వాదాలతో మాతో పాటు నా మిత్రులు వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఆలయ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది దీన్ని సంవత్సరం తిరగకుండానే సంవత్సరం లోపల సంక్రాంతి అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ప్రతిష్ట కార్యక్రమాన్ని కూడా నిర్వహించి మేము ఇచ్చినటువంటి హామీని పూర్తి చేసుకొని ఈ గ్రామం యొక్క అభివృద్ధికి ఎల్లవేళ్ళలో కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి నేను అలాగే నా మిత్రులు మాకు ఎన్నప్పుడు కూడా సహాయ సహకారం అందిస్తున్నటువంటి మా పైలరామణ కానీ మా కిరణ్ కానీ మా బాబు మహర్షి కానీ అలాగే మా బ్రదర్ స్వామినాడు కానీ మేమందరం కూడా ఇలాంటి కార్యక్రమాల నా త్వరలో ఎవరు చేసినా అన్నిటి అన్ని రకాలు కూడా మా సహ సహకాలు ఎప్పుడు కూడా మా పుట్టు పుట్టినూరు నాతో గ్రామాలు ఉంటాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ వాళ్ళ అందరికీ కూడా మరొక ధన్యవాదాలు తెలియజేసుకుంటారు